KTV RK News కి స్వాగతం. రియల్ ఎస్టేట్ వ్యాపార రంగంపై ఆధారపడి జీవిస్తున్న ఏజెంట్లను ప్రభుత్వం ఆదుకోవాలని రాజమండ్రి urban and rural రియల్ ఎస్టేట్ consultancy welfare association గౌరవ అధ్యక్షుడు కడలి వెంకటేశ్వరరావు, అధ్యక్షులు బేతాల గణేష్ కుమార్, వర్కింగ్ ప్రెసిడెంట్ శివరాం ప్రసాద్ చంద్రశేఖర్, ఉపాధ్యక్షులు బుద్దాల కుమార్లు పేర్కొన్నారు. మంగళవారం రాజమహేంద్రవరం వై జంక్షన్లోని ఆన్ రోటరీ హాల్లో రాజమండ్రి urban and rural రియల్ ఎస్టేట్ consultancy welfare association ఆత్మీయ సమావేశం జరిగింది. ఈ సందర్భంగా అసోసియేషన్ నాయకులు మాట్లాడుతూ రాజమండ్రి urban and rural రియల్ ఎస్టేట్ consultancy welfare association ఏర్పాటు చేసి రెండు సంవత్సరాల కాలం పూర్తి అయిందని తెలిపారు. కమిటీ చేసే విధానాల్లో భాగంగా నూతన కార్యవర్గం ఎన్నిక జరుగుతుందని తెలిపారు. రాజమండ్రిలో వేలాది కుటుంబాలు రియల్ ఎస్టేట్ రంగంపై ఆధారపడి జీవిస్తున్నాయని పేర్కొన్నారు. భవనాలు, స్థలాలు అమ్మకాల సమయంలో ఏజెంట్లకు కమిషన్లు ఎగ్గొడుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. రియల్ ఎస్టేట్ రంగంలో ఏజెంట్లుగా పనిచేస్తున్న వారి సమస్యలు పరిష్కరించుకునేందుకు అసోసియేషన్ గా ఏర్పాట్లు చేసినట్లు వివరించారు. రియల్ ఎస్టేట్ రంగంలో చాలా మంది యువకులు ఉపాధి, ఉద్యోగ అవకాశాలు లేక రియల్ ఎస్టేట్ రంగంపై ఆధారపడి జీవిస్తున్నారని అన్నారు. రియల్ ఎస్టేట్ రంగాన్ని కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వాలు ఆదుకోవాలని కోరారు. రాజమండ్రి కేంద్రంగా పనిచేస్తున్న real రాజమండ్రి urban and rural రియల్ ఎస్టేట్ consultancy welfare association ను భలే పెద్దలు చేసింది. రాజనగరం, రాజమండ్రి రూరల్, అర్బన్, కొవ్వూరు నియోజకవర్గాలన్నీ కలిపి అసోసియేషన్ ను విస్తరింపచేస్తామని అన్నారు. రాజమండ్రి urban and rural రియల్ ఎస్టేట్ consultancy welfare association నూతన కార్యవర్గ సభ్యులు: గౌరవ అధ్యక్షులు కడలి వెంకటేశ్వరరావు, అధ్యక్షులు బేతాల గణేష్ కుమార్ చంద్రశేఖర్, ప్రధాన కార్యదర్శి కోడూరు రాజేష్, కోండ్రోతు ప్రవీణ్, ట్రెజరర్ పిల్లి శ్రీనివాస్, నక్క సూర్యనారాయణ, ఉపాధ్యక్షులు బుద్దాల కుమార్, ఎస్వీఎస్ బాలు, బత్తుల దుర్గప్రసాద్, సెక్రటరీ వేణుగోపాల్, వట్టికూటి కృష్ణవేణి, పిన్నిరెడ్డి శ్రీనివాస్, జాయింట్ సెక్రటరీ అట్టాడి శ్రీనివాస్, ఆకుల దుర్గకుమార్, షేక్ బాదుషా, కొత్తగుండ వీరభద్రరావు, కోనూరి శ్రీనివాస్, ఆర్గనైజింగ్ సెక్రటరీ చొక్కాకుల శ్రీనివాస్, పోలిపల్లి చక్రవర్తి, శ్రీనివాస్ వరద సాయి, సిహెచ్ రాజు, వేమన చిన్న, ఇమ్మంది కన్నారావు, మీసాల గోవిందరావు, మావూరి సుబ్రహ్మణ్యం తదితరులు కార్యవర్గ సభ్యులుగా ఎన్నికయ్యారు.
Urban real estate association meeting Y junction దగ్గర ఆనం రోటరీ హాల్లో ఏర్పాటు చేయడం అయింది. దీనికి ముఖ్య ఉద్దేశము మరి ఇక్కడ దాదాపు రెండు సంవత్సరాలు అయింది మా రాజమండ్రి అర్బన్ రియల్ ఎస్టేట్ యూనియన్ ఏర్పడి రెండు సంవత్సరాలు అయింది కాబట్టి మళ్ళీ కొత్త కమిటీని ఈరోజు మేము ఏర్పాటు చేసుకుంటూ ఈ యొక్క రియల్ ఎస్టేట్ యూనియన్ బల బలోపేతం చేయాలనేటువంటి ముఖ్య ఉద్దేశంతో ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈరోజు రాజమహేంద్రం అర్బన్ జిల్లాలో వేలాది కుటుంబాలు ఈరోజు రియల్ ఎస్టేట్ మీద ఆధారపడి జీవిస్తూ ఉన్నాయి. మరి వారంతా కూడా ఈరోజు పొట్ట కూటు కోసము కమిషన్ ఏజెంట్లుగా మరి జీవిస్తున్నారు. మరి వారికి కూడా చాలా సమస్యలు ఉన్నాయి. ఈరోజు కమిషన్ ఇచ్చే దగ్గర ఆ స్థలాలు కానివ్వండి, బిల్డింగ్లు కానివ్వండి, ఇవన్నీ కొనుక్కునే వాళ్ళు మానవతా దృక్పథంతో ఆలోచించకుండా కొంతమంది కమిషన్ కూడా ఎగ్గొట్టడానికి చూస్తా ఉన్నారు. మరి అటువంటి సమస్యలన్నింటిని కూడా ఈరోజు ఎదుర్కొనాలనేటువంటి ముఖ్య ఉద్దేశంతో ఏర్పాటు చేసిందే రాజమండ్రి అర్బన్ రియల్ ఎస్టేట్ యూనియన్. ఏది ఏమైనప్పటికీ కూడా మరి ఈరోజు ఎన్నో లక్షల కుటుంబాలకు ఉపాధి కల్పిస్తా ఉన్నటువంటి రియల్ ఎస్టేట్ రంగాన్ని ఇటు ప్రభుత్వం కానివ్వండి, ఇటు ఉన్నత వర్గాలు కానివ్వండి ఆదరించి ఎవరైతే రియల్ ఎస్టేట్ మీద ఆధారపడి జీవిస్తా ఉన్నారో వారందరికీ కూడా చేయూతనిచ్చి ఆదుకోవాల్సిన బాధ్యత సమాజం మీద ఉంది, ప్రభుత్వం మీద ఉంది. దయచేసి మా యొక్క యూనియన్ ని అందరూ ఆదరించి అదే విధంగా కొత్త కొత్తగా ఎవరైనా జాయిన్ అయ్యే వాళ్ళు ఉంటే అటు జాయిన్ అవుతూ ఈ సంస్థను బలోపేతం చేసి మరి ఈ యొక్క కుటుంబాలని రియల్ ఎస్టేట్ యూనియన్ మీద, ఈ రియల్ ఎస్టేట్ రంగం ద్వారా ఆధారపడేటువంటి లక్షలాది కుటుంబాలని వీరందరూ కూడా ఆదుకోవాలని కోరుకుంటూ మరి కొత్తగా ఏర్పాటు అవుతున్న నూతన కమిటీని అభినందిస్తా ఉన్నాం.
చాలా మంది నిరుద్యోగులు చదువుకుని ఏ వ్యాపారం చేయలేక, పెట్టుబడి లేక, వ్యాపారం చేయలేక, ఇటు ఉద్యోగాలు రాక రియల్ ఎస్టేట్ రంగాన్ని నమ్ముకుని చాలా మంది బ్రతుకు సాగిస్తున్నారు. వారి విషయంలో ఒక మంచి చేయాలి, వారికి న్యాయం చేయాలి. కమిషన్ విషయంలో లేకపోతే వాళ్ళు ఎదుర్కొంటున్న ఒడిదుడుకుల విషయంలో ఒక అసోసియేషన్ ద్వారాగా న్యాయం చేయాలనే ఉద్దేశంతో ఇది రాజమండ్రి అర్బన్ రియల్ ఎస్టేట్ యూనియన్ రెండు వేల రెండులో రెండు వేల ఇరవై రెండులో స్థాపించాం. ఇప్పుడు మూడో సంవత్సరం. ఇది నూతన కమిటీని అనౌన్స్ చేయడానికి ఇక్కడ ఏర్పాటు చేసిన సమావేశానికి మీరు అందరూ వచ్చినందుకు చాలా సంతోషం. ప్రభుత్వాన్ని డిమాండ్ చేసేది ఒకటే, మేము యూనియన్ సభ్యులు ఎవరైతే రియల్ ఎస్టేట్ యూనియన్ చేస్తున్నారో వాళ్ళందరినీ కూడా ప్రభుత్వం ఆదుకోవాలి. మాకు ఒక ఆఫీస్ అంటూ ఏర్పాటు చేయాలి. మా కమిషన్ విషయంలో అధికారుల దగ్గరికి కానీ పోలీసుల వారి దగ్గరికి కానీ ఎక్కడికి వెళ్ళినా సరే మాకు కొద్దిగా అవమానాలు జరుగుతున్నాయి. వాటి విషయంలో మీరందరూ కూడా మంచి మనసు చేసుకుని మాకు న్యాయం చేసేలా విషయంలో మీరందరూ కూడా మాకు సహకరించాలని కోరుతూ సెలవు తీసుకుంటున్నాం.
అర్బన్ రియల్ ఎస్టేట్ యూనియన్ స్థాపించి రెండు సంవత్సరాలు గడుస్తున్న కారణంగా మేము మళ్ళీ యూనియన్ని ఆ బాడీని కొత్తగా నియమించుకోవడం జరుగుతుంది. ఈ నియమించుకోవడం కూడా దేనికంటే, మా రియల్ ఎస్టేట్ యూనియన్లో జెన్యున్గా చేసుకునే వ్యాపారస్తులకి కమిషన్లు ఎగ్గొట్టడం అన్నది చాలా పరిపాటిగా అయిపోయింది. ఇప్పుడు కొనుక్కున్న వాళ్ళు అదే చేస్తున్నారు, అమ్మిన వాళ్ళు కూడా అదే చేస్తున్నారు. మేమంతా ఒక యూనియన్గా ఉండి అటువంటి వారికి ఏ- ఎటువంటి ఇబ్బంది వచ్చినా సరే ఆ ఇబ్బందులను మేము అధిగమించి వారికి సహాయ సహకారాలు అందిస్తామని.
రాబోయే రోజుల్లో జిల్లా స్థాయిలో ఏమైనా మీ సేవలు అందించబోతున్నారా?
మా- ఇది ఆ, రాజానగరం, ఆ, రూరల్, అర్బన్, కొవ్వూరు, మొత్తం ఈ నియోజకవర్గాల పరిధిలో ఉన్న వాళ్ళు అందరూ ప్రస్తుతం ఈ యూనియన్లో ఉన్నారు. ఇంకా మిగిలిన ఏరియాలను కూడా కలుపుకొని జిల్లా వ్యాప్తంగా కూడా మంచి యూనియన్ని బలోపేతం చేద్దామన్న అభిప్రాయంతో ఉన్నాం.
చాలా మంది, కొన్ని వేల మంది మేము ఇది జీవనోపాధి కింద బతుకుతున్నాము. అయితే ప్రభుత్వం నుంచి ఏ విధమైన సహకారం అందించట్లేదు. ఫర్ ఎగ్జాంపుల్ మీకు ఒకటే చెప్పాలంటే, ఒక మూడు వేల రూపాయలు ఉన్న సైట్కి పదివేలు, పన్నెండు వేలు గవర్నమెంట్ వాల్యూస్ పెట్టేస్తున్నారు. దీనివల్ల ఎవరో కూడా ఇన్వెస్ట్ చేసే పద్ధతి లేదు. అంత బ్లాక్ మనీకి వెళ్ళిపోతుంది. అఫీషియల్ గా ఎవరు పెట్టుకోవడానికి లేదు. ఇది చాలా అన్నట్టు మళ్ళీ సెంట్రల్ గవర్నమెంట్ పదిహేను సంవత్సరాల ముందు కొన్నది, పదిహేను సంవత్సరాల ముందు కొన్న ఆస్తులకి twelve point five percent tax కట్టమని మళ్ళీ బయర్స్ పెట్టారు. మా రంగంలోకి ఎవరు కూడా ఇన్వెస్ట్మెంట్లకి రావట్లేదు. అంత బ్లాక్ మనీ కింద మారిపోతున్నాయి తప్ప చిన్న చితగా కొనుక్కున్న వాళ్ళు చాలా సఫర్ అవుతున్నారు. దీనివల్ల డబ్బున్న వాళ్ళు కాదు మోసపోతున్నది, లేకపోతే నష్టపోతున్నది. చిన్ని చిన్ని మిడిల్ క్లాస్ వర్కర్స్, కష్టపడి పనిచేసే వాళ్ళు ఒక చిన్న ఇల్లు కట్టుకోవాలంటే అటు ఈ జీవితాంతం కష్టపడిన పని అవ్వట్లేదు. అటు బయట రేట్లు పెరిగిపోయి, ఇటు గవర్నమెంట్కి అయిపోయి, ఏ ఒక కొనుక్కున్న బయ్యర్కి కూడా లక్ష రూపాయలు రాబ రావట్లేదు. ట్యాక్స్ల రూపేణా నాలుగైదు లక్షలు కట్టాల్సిన పరిస్థితి ఉంది. ఇవాళ స్థలానికి పన్ను, వేకెంట్ ల్యాండ్ ట్యాక్స్, మళ్ళీ వచ్చి కొనుక్కుంటేనేమో ఇన్కమ్ ట్యాక్స్. నీకు ఇన్కమ్ ఎక్కడి నుంచి వచ్చిందన్న వాళ్ళు ట్యాక్స్ వేస్తున్నారు. అమ్మినోడికేమో నీ ఆ, వాళ్ళు నీ మీద ఆదాయం వచ్చిన దాని మీద వాళ్ళు ట్యాక్స్ వేస్తున్నారు. ఇన్ని రకాల ట్యాక్స్ వేస్తారు. అసలు మా మా రంగం మీద ఒక కొద్ది గొప్ప కొంచెమైనా ఉండాలి కదా. ఎక్కడ పడితే అక్కడ బాధేయడం, ప్లాన్ పెట్టుకుంటే ప్లాన్ ప్రతిదానికి. ఇంక ఈ రకంగా ఉంటే ఏ ఇన్వెస్టర్ కూడా వచ్చి మా రంగంలో కూడా ఎవరో పెట్టుబడి పెట్టే పరిస్థితి అయితే లేదు. ఇది కొంచెం ప్రభుత్వం, సెంట్రల్ గవర్నమెంట్, స్టేట్ గవర్నమెంట్ కూడా మమ్మల్ని కొంచెం ఆదుకోవాలని, ఈ పద్ధతి మార్చాలని, వాస్తవ విలువ కంటే ఎక్కువ ఉన్న భూముల రేట్లు అర్జెంటుగా తగ్గించాలని, అలాగే ఏడున్నర point seven point five percent మాకు రిజిస్ట్రేషన్ పెడుతున్నారు. అది కూడా త్రీ పర్సెంట్ చేస్తే అందరూ నిజాయితీగా ఉన్న రేటుకి కడటానికి అవకాశం ఉంది. మీరు రేట్ ఎక్కువ పెట్టి ఇన్వెస్టర్ని కొనుక్కునేవాడు త- త- తప్పించుకోవాలంటే అటు తప్పించి కూడా, ట్యాక్స్ తప్పించి కూడా చూస్తాడు. మీరు రీజనబుల్ గా పెడితే వాళ్ళు రీజనబుల్ గా ట్యాక్స్ కడతారు, రీజనబుల్ గా వాళ్ళు చేయించుకుంటారు. మీరేమో ఉన్నదానికి నాలుగు రేట్లు పెడితే వాడు కొన్నదానికి నాలుగు రేట్లు వెనక్కి అడుగుతున్నాడు. ఇది పరిస్థితి. ఇది మార్చాలని రెండు గవర్నమెంట్లు మేము కోరుకుంటున్నాం.